హాయ్ ఫ్రెండ్స్, మెగా అభిమానులు, నందమూరి అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్న మూవీస్ అయినటువంటి ఓజీ మరియు Akhanda two, ఈ రెండు మూవీస్ అప్డేట్స్తో ఈ వీడియోతో మీ ముందుకు వచ్చా. Let's start the video. Friends, మనం చూసుకున్నట్టయితే twenty twenty five first half మొత్తం పెద్ద సినిమాలు ఉన్నప్పటికీ కానీ అంత పెద్ద విజయాలు ఏవీ సాధించలేదని చెప్పుకోవచ్చు. గేమ్ చేంజర్తో మొదలు పెడితే మన రిలీజ్ అయిన హరిహర వీరమల్లు వరకు ఏ సినిమాలు ఆశించిన స్థాయిలో ఫలితాలు రాలేదు, విజయాలు సాధించలేదని చెప్పుకోవచ్చు. అయితే ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు సెకండ్ హాఫ్ మాత్రం పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఇప్పుడు మనం చూసుకున్నట్టే కింగ్డమ్తో మొదలు పెడితే Akhanda two, ఓజీ వరకు పెద్ద పెద్ద సినిమాలు ఉన్నాయని చెప్పుకోవచ్చు. అయితే కింగ్డమ్, వార్ టూ, కూలీ ఒకే రోజు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఈ రెండు మూవీలకి మంచి హైప్ ఉండడంతో ఇప్పుడు ఏ మూవీకి ప్లస్ అవుతుంది, ఏ మూవీకి మైనస్ అవుతుంది అనేది రిలీజ్ తర్వాత మనకు తెలిసింది. అదేవిధంగా ఇప్పుడు Akhanda two మరియు ఓజీ కూడా రెండు ఒకే రోజు రిలీజ్ సిద్ధమవుతున్నాయి. బోయపాటి శ్రీను భద్రాచలంలో సెప్టెంబర్ ఇరవై ఐదున Akhanda two రిలీజ్ అవబోతుంది. దసరా ఫార్టీ డేస్ ముందే రాబోతుంది అభిమానులకి అని చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు సెప్టెంబర్ ఇరవై ఐదున ఓజీ మూవీ కూడా రిలీజ్ అవ్వడం జరుగుతుంది. అయితే ఇప్పుడు ఈ రెండు మూవీలు ఒకే రోజు రిలీజ్ అవుతాయా లేదా, ఏదో ఏమై ఏదైనా మూవీ వెనక్కి తగ్గుందా లేదా అనేది చూడొచ్చు. అయితే రెండు మూవీస్ కానీ ఒకే రోజు రిలీజ్ అయితే రెండు మూవీస్లో ఒకదానికి ప్లస్ అవుతుంది, ఒకదానికి మైనస్ అవుతుంది. ఎందుకంటే మంచి టాక్ వచ్చింది దానికి ప్లస్ అవుతుంది, టాక్ రాని దానికి మైనస్ అవుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇప్పుడు కూలీ, వార్ టూ కూడా ఇదే విధంగా ఒకే రోజు రిలీజ్ అవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ రెండింటిలో ఒకదానికి ప్లస్ అవుతుంది, ఒకదానికి మైనస్ అవుతుంది అని చెప్పుకోవచ్చు. ఈ రెండు మూవీస్లో వచ్చిన రిజల్ట్స్ చూసి కూడా వీరు మారుతారా లేదా, ఒకే రోజు రిలీజ్ అవుతుందా లేదా అని చూసుకోవచ్చు. అయితే నాకు అనిపించిన దాని ప్రకారం అయితే ఒక మూవీ వెనక తగ్గుతుంది, ఒక మూవీ మాత్రమే సెప్టెంబర్ ఇరవై ఐదు రిలీజ్ అవ్వ అవ్వచ్చు అని నేను అనుకుంటున్నాను. మీరేం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు చెప్పండి, కామెంట్ చేయండి. అదేవిధంగా ఈ రెండు మూవీస్లో మీరు దేనికోసం వెయిట్ చేస్తున్నారు అనే దాని గురించి కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.